ఆషాఢ మాసమునకు ఒక ప్రత్యేకత ఏమిటంటే ఆషాఢ మాసంలో ఏ విధమైనటువంటి పుణ్యకార్యములు జరగవు ఉండవు అందుకని ఆషాఢమాసం అంతా దీని కొరకు కేటాయించబడింది అంటే కేవలము జీవితాన్ని జీవుని యొక్క ఉన్నతి కొరకు పాటుపడడానికి కావలసినటువంటి రీతిలో కాలాన్ని ఉపయోగించుకుంటారు అందుకే అసలు ఏకాదశి నిజానికి ఎక్కడ ప్రారంభం చైత్రమాసంలో ఉన్న ఏకాదశి ప్రారంభం కానీ దాన్ని ప్రథమ ఏకాదశి అనరు ఆషాఢమాస శుక్ల పక్షంలో వచ్చేటటువంటి ఏకాదశిని ప్రథమ ఏకాదశి అని పిలుస్తారు సంస్కృతంలో ప్రథమ ఏకాదశి అయితే తెలుగులో ప్రథమ తొలి మొట్టమొదటి తొలి ఏకాదశి తొలి ఏకాదశి అంటుంటారు ఏకాదశి వ్రతం చాలా గంభీరమైన వ్రతం అందుకే లోకంలో పెద్దలు ఏం చెప్తారంటే స్వామి పుష్కరిణీ స్నానం సద్గురోహపాద సేవనం ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం ఈ మూడు చెయ్యలేరు అని చెప్తారు ఎందుకు చెయ్యలేరు స్వామి పుష్కరిణి స్నానం అక్కడికి వెడతాడు ఆనందనయం చుట్టూ వందమార్లు తిరుగుతాడు కానీ పుష్కరిణిలో స్నానం చేద్దామన్న ఊహవాడికి రానే రాదు సద్గురోహ పాదసేవనం సద్గురువు పాదములు పట్టుకునే అవకాశం ఇవ్వడు ఎందుకు ఇవ్వడు ఒక్కటే కారణం నాకు అసలు కాళ్ళనొప్పులే ఉండవు అంటాడు ఆయన అసలు కాళ్ళు పట్టించుకోవడం ఆయన జన్మాంతరంలో ఆయన చేయడం కాబట్టి అసలు గురువుగారి కాళ్ళు పట్టే అదృష్టం నీకు ఎప్పుడు వస్తుంది నువ్వు ఆయన కాళ్ళు ఇప్పిడితే కదా నువ్వు వెళ్ళి పట్టుకోవడానికి కాబట్టి ఆయన కాళ్ళు పట్టుకునే అదృష్టం ఉండదు సద్గురోహ పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి ఏకాదశి వ్రతము చెయ్యలేడు ఎందుకు చెయ్యలేడో తెలుసా అండి మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా శాస్త్రీయమైన వేదప్రోక్తమైన ఋషిప్రోక్తమైన ఒక పెద్ద రహస్యాన్ని మీకు ఇప్పుడు చెప్తా ఏకాదశి వ్రతం ఎందుకు కష్టం మీ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది సత్యనారాయణ వ్రతం చేయి చేస్తాడు మీ అమ్మాయికి పెళ్ళవుతుంది వ్రతం చెయ్యి చేస్తారు నువ్వు చచ్చిపోయేటప్పుడు ఈశ్వరుడు గుర్తొస్తాడు చచ్చిపోయేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఊహించుకుని వ్రతం చేయి అంటే ఇప్పుడు వద్దులేని తర్వాత చేస్తానంటే కదండి ఏకాదశి వ్రతం నిజానికంతే ఏకాదశి వ్రతం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి ఉపవాసం అన్నం తినకూడదు అన్నం తినకపోవడం కాదు అన్నాన్ని పచనం చెయ్యడానికి కావలసిన సంభారములను స్పృశించి పచిన ప్రయత్నమునందు నిమగ్నము కాకూడదు అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు కాకరకాయ పులుసు పెట్టి వండుకుందామా వేపుడు చేసుకుందామా అని ఆలోచించకూడదు ద్వాదశి పాలన కోసం ఏకాదశి నాడు కాయగూరలు తరుక్కోకూడదు ద్వాదశి నాటికి పనికొస్తుందని ఇవాళ పప్పు నానపోయకూడదు అంటే అసలు మీ శరీరమును పోషించుకోవడానికి కావలసిన ఏ పనిని ఏకాదశి నాడు చేయకూడదు మరి నాడు ఏం చేయాలి అసలు చాలా నిష్కర్షగా మాట్లాడితే నిర్జలోపవాసం ముక్కోటే కాశి నీటిని త్రాగకూడదు ఉమ్ము మింగకూడదు ఈ నిర్జలోపవాసం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి మనుష్యులలో నూటికి తొంభై తొమ్మిది మంది తెలిసే వెళ్ళిపోతారు అకస్మాత్తుగా అనాయాసంగా వెళ్ళడం మహాదృష్టవంతులకి తప్ప జరగదు సాధారణంగా నూటికి తొంభై తొమ్మిది మంది వెళ్ళే మార్గం ఏమిటంటే రెండిటిని ఎండగట్టి పంపుతారు ఒకటి నీరు ఇవ్వరు రెండు అన్నం పెట్టరు ఎందుకని అంటారేమో తీసుకెళ్ళి ఎక్కడో పడుకోబెడతారు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వాడి కర్మ అంతా ఎక్కడ వస్తుందంటే ఇక్కడ గొట్టం పెడతారు ఇందులోంచి ఏం పోయిరు ఇందులోంచి ఎక్కిస్తారు దీంతో ఏం తాకూడదండి అంటారు దీంతో ఏమీ తినకూడదండి అంటారు ఇందులోంచి వెళ్ళిందే ఆహారం ఇందులోంచి వెళ్ళిందే పానీయం ఓన్లీ అండి ఇప్పుడు మాకు వచ్చిన నష్టం ఏంటి ఏదో ఒకటి ఎక్కుతుందిగా చచ్చిపోంగా అంటారేమో ఓ ఎనిమిది బెడ్సే వేస్తారు అక్కడ అకస్మాత్తుగా వీడికి పెట్టిని ఇంజెక్షన్ ఇచ్చి వీడు పడుకుని ఉంటే పదకొండింటికి గొళ్ళుమని ఏడుపున పడుతుంది మూడో బెడ్ మీద వాడిని స్ట్రెచ్చర్ మీద బయటికి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు వీడికి గుండెలు గుబక్కమంటాయి పదకొండు పరు పదకొండు మంచాలు ఉండేవి మూడో మంచం వాడు వెళ్ళిపోయాడు వీడు ఎనిమిదో మంచం వాడు అయితే పర్వాలేదు వీడు ఒకటి రెండు అయ్యారు అనుకోండి వీడి కర్మే నేను చూశానండి నేను యథార్థంగా చూశాను ఒక హాస్పిటల్లో నేను దీన్నేమి హాస్యంగా చెప్తున్నానని మీరు అనుకోకండి మూడు మంచాలలో మధ్య మంచం ఆయన వెళ్ళిపోయాడు నేను చూస్తున్నాను ఎవరో కాదు మా బంధువే ఏడుస్తుంటే డాక్టర్లు అన్నారమ్మా ఇక్కడ ఏడవకూడదు నిశ్శబ్దంగా తీసుకెళ్ళి బయట ఏడవండి అన్నారు ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతారు గట్టిగా ఏడిస్తే ఏడవకూడదు అన్నారు నిజమే అది వాళ్ళు అప్పటికే నేను వెళ్ళిపోయిన వాడిని చూడటం లేదు ఒకటి మూడు మంచాల వాళ్ళని చూస్తున్నాను వాళ్ళు వీడు వెళ్ళిన మార్గం మూసుకుపోవుగాక అని వాళ్ళిద్దరు అలా చూస్తున్నారు వీడు అదే వ్యాధితో జాయిన్ అయిన వాడికి వాడికి ఎంత భయంగా ఉంటుందండి గబాలను ఓ బారేసి దగ్గర చేసి పట్టుకుని పట్టుకెళ్ళిపోతున్నారు బయటికి పట్టుకెళ్ళిపోతుంటే ఆ బయటికి తీసుకెళ్లిన తర్వాత ఇలా కిటికీలోంచి చూస్తే ఏం చేస్తున్నారు అన్నీ కనపడుతున్నాయి కనపడుతుంటే వీడికి ఎలా ఉంటుంది వీడి పరిస్థితి ఎలా ఉంటుంది నాన్న రామకృష్ణ అనుకో ఇప్పుడు అంటే నీ మొహం ఇట్సా ఎక్కడంటానంట తినలేడు తాగలేడు బయటికి వెళ్ళలేడు తిన తింటే తప్ప తాగితే తప్ప నిద్ర పట్టకో పట్టడం అలవాటుగా చేసుకుని ఉన్నవాడు కడుపు నిండా తింటే కనుపడిపోతాడు అందుకని రాత్రి ఏడపడికి బాగా తినేసి పడుకోవడం నిద్ర అయిపోవడం మళ్ళీ లేవడం మళ్ళీ తింటూ ఉండడం ఇది అలవాటైపోయింది చాలా కాలంగా ఇప్పుడు కాదు కోట్ల జన్మలుగా జీవుడు అలవాటు చేసుకున్నాడు దీన్ని ఇప్పుడు తినకుండా తాగకుండా ఈశ్వరుణ్ణి నామం కూడా చెప్పు ఇంతకన్నా క్లేశం ఇంకోటి ఏముంటుందంటే తినద్దంటే క్లేశం తాగద్దంటే క్లేశం పోని తినద్దు తాగండం తాగద్దు తినడం తినద్దు తాగద్దని ఊరుకోడు భగవన్ చెప్పమంటాడు తినద్దనేటప్పటికే ఏమవుతుందంటే ఏకాదశి నాడు ఉపవాసం చేయండి అన్నాను అనుకోండి ఇంకో దోషి ఇవాళ తినేద్దాం రేపు అంతా ఉపవాసం అంటే కాబట్టి తినద్దు అంటే భయం తాగద్దు అంటే భయం తినద్దు తాగద్దు అని ఊరుకోరు భగవన్నామని చెప్పేటప్పుడు మనసును అలా ఈశ్వరుడు ఎందు నిలబెట్టు అంటారు ఇప్పుడు ఈ మూడు సాధించడం మీ పిల్లల కోసం కాదు మీ భర్త కోసం కాదు భార్య కోసం కాదు ఎవరి కోసం ఎవరికి వారి కోసం ప్రతి పక్షంలోనూ ఒకసారి ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఈ వ్యాయామం చేస్తే రిహార్సల్ అని ఒకటి ఉంటుంది అంటే చూడండి ఒక నృత్య ప్రదర్శన చేసేవాళ్ళు పది మాటలు బయట వేసుకుంటారు ఒకసారి ఇలా వేద్దాం ఇలా వేద్దాం దాన్ని తీసుకొచ్చి చెట్ట చివరం ఒకసారి రంగస్థలం మీద వేసేస్తారు అలాగే ప్రతి పక్షంలోనూ ఒకసారి రిహార్సల్ వేస్తాడు వెళ్ళిపోయేటటువంటి పద్ధతిని ఊహ చేస్తాడు ఏమీ తినడం ఏమీ తాగడం ఈశ్వరుణ్ణే స్మరిస్తూ ఉంటాడు ఇప్పుడు ఇది పడిపోతూ ఉంటుంది మనసుని మాత్రం ఈశ్వరుని ఎందే పెట్టుంచుతాడు ఇది బాగా అలవాటైపోయింది ఆ రోజు వచ్చేసింది తినకూడదు తాగకూడదు ఈశ్వరుడి మీద మనసు పెట్టాలి అభ్యాసం కూసి గదు నిలబెట్టేస్తాడు నిలబెట్టేస్తే ఏమయ్యాడు ఆఖరి ఊపిరిలో కూడా ఆయన పేరు చెప్తూ వెళ్ళిపోతాడు మరి డాక్టర్లు ఉన్నారు కదండి మీరు అనొచ్చు కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కానీ మరణమయ్యేడు వ్యాధి మాంపలేరు చచ్చిపోయే వాళ్ళందరూ డాక్టర్లు లేక చచ్చిపోయారు అనుకోకండి ఈశ్వరుడు ఆయుద్ధాన్ని ఇవ్వాలనుకుంటే డాక్టర్ రూపంలో అనుగ్రహించగలడంతే ఈశ్వరుడు ఇచ్చినవాడు కాబట్టి ఏకాదశి వ్రతానికి ఉన్న ప్రధాన ప్రయోజనం ఏమి అది మృత్యుని వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తత్సంబంధమైనటువంటి తర్ఫీదు మనసుకు ఇచ్చుట అందుకే ఏ వ్రతానికి చెప్పండి ఏకాదశి వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం అని ఎందుకంటారా తెలుసా అండి అసలు నువ్వు అలా ఊహ చేస్తూ కూర్చుని సిద్ధంగా ఉండడం పావుగంట చెయ్యలేవు మామూలు ఏకాదశి నాడు మీరు ఉపవాసం చేసేటప్పుడు పండు కానీ కాయ కాని అథవా కాసిన పాలు కానీ తాగితే ఉపద్రవం ఏం రాదు దానికి దోషం పట్టదు శాస్త్రం ఎందుకంటే శాస్త్రం ఉపవాసం మీద చర్చ చేస్తుంది ఉపనిషత్తుల్లో ఆ విషయం ఉంది వేదంలో ఆ విషయం ఉంది ఎప్పుడెప్పుడు ఉపవాసం ఎలా చెయ్యాలి అన్నది ఉంది ఆదివారం నాడు కానీ పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ రాత్రి ఉపవాసం మాత్రమే చెయ్యాలి పగటిపూట ఉపవాసం చేయకూడదు ఆదివారం నాడు రాత్రి ఏమీ చే తినకూడదు పౌర్ణమి నాడు రాత్రి ఏమీ తినకూడదు అమావాస్య నాడు రాత్రి ఏమీ తినకూడదు ఆ ఉపవాస నియమం అక్కడ వరకే పగటి పూట మీరు భోజనం చేసినా పలహారం చేసినా శాస్త్రం అడ్డు రాదు సాధారణంగా శాస్త్రం ఏం చెప్తుందంటే రెండు పర్యాయములు తీసుకోమని చెప్తుంది రెండు పర్యాయములు తీసుకోవచ్చు కానీ ఇక రాత్రి వేళ తినకూడదు అష్టమి తిథి చతుర్దశి తిథి ఈ రెండు తిథుల్లో పగటి వేళ తినకూడదు రాత్రి వేళ తినాలి పగటి వేళ ఏమీ తినకుండా ఊరుకుని నక్షత్ర దర్శనం అయిన తర్వాత మాత్రం భోజనం చేయొచ్చు అది ఒక్క అష్టమీ చతుర్దశీ తిథులకు కాబట్టి ఈ తిథులలో ఉపవాసాలకి వారములలో ఆదివారం ఉపవాసానికి ఎందుకంటే వారాలు అన్ని యుగాల్లో లేవు కలియుగంలోనే వారాలు మీరు రామాయణాన్ని చూస్తే రామాయణంలో వారాలు ఉండవు కాబట్టి వార నియమం ఎవరికి వచ్చిందంటే ఒక్క కలియుగంలోనే వచ్చింది కలియుగంలో ఆదివారమే ఉపవాసం ఎందుకు పెట్టారో తెలుసా అండి ఆరోగ్యం భాస్కరాది చేత్ ఆరోగ్యము సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతోటే నిలబడుతుంది సూర్యభగవానుడు అధిదేవతగా కలిగినటువంటి రోజు ఆయన యొక్క తేజస్సు ఎక్కువగా పరిపుష్టమయ్యే రోజు భానువారము ఆదివారం అటువంటి భగవానుడి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఆదివారం నాడు ఉపవసించాలి ఉప ఉపవసించుట మాటని మీరు ఎప్పుడు రెండు కోణాల్లో అర్థం చేసుకోవాలి రెండు కోణాల్లో అర్థం చేసుకోవడం అంటే కడుపు ఖాళీ అయిన తరువాత మళ్ళీ వేయకుండుట శరీరానికి ఆరోగ్యం ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి మూడున్నవాడు వెళ్ళడు అని ఆయుర్వేదం చెప్తుంది ఎవరు వెళ్ళడు అంటే కడుపులో వేసిన పదార్థమంతా ఖాళీ అయ్యే వరకు మళ్ళీ వేయనివాడు కడుపులో పదార్థం వేసారనుకోండి పూర్తిగా పచనం అయిపోయి కడుపు ఖాళీ అయింది అప్పటి వరకు వేయడు మళ్ళీ అలా వెయ్యని వాడెవడో వాడు వైద్య దర్శనం చెయ్యడు ఎడం పక్కకి తిరిగి ఎడమ చేతిని తల కింద పెట్టుకుని గుండెలు పరుపుకో బొంతకో తగిలేట్టుగా పడుకున్నవాడు వైద్యుణ్ణి చూడడు మూడు ప్రతిరోజు రాత్రి తాంబూల చర్వణం చేస్తూ కొంచెంసేపు నడిచి పడుకునేవాడు వైద్యుణ్ణి చూడడు ఈ మూడు పూర్ణారోగ్యానికి ఆయుర్వేద శాస్త్రం విధించినటువంటి నియమాలు అందులో అలాగే పడుకోవాలి అందుకే మీరు ఎప్పుడైనా మహాత్ములు పడుకోవడం చూస్తే ఎప్పుడు ఎడమపక్కకే పడుకుంటారు కారణం ఏంటంటే ఎడంపక్క పడుకోవడం ఆరోగ్యాన్ని ఇచ్చేస్తుంది వైటల్ ఆర్గాన్స్ అన్నింటినీ సేఫ్ గార్డ్ చేస్తుంది నేను ఒకసారి డాక్టర్ గారిని అడిగి అది ఏంటంటే అలా ఉంది ఆయుర్వేదంలో నిజమేనండి అలాగే పడుకోవాలన్నారు అంతేనండి మేమైనా అలాగే చెప్తాం ఎడమపక్కకి తిరిగి పడుకుంటే చాలా మంచిది కోటేశ్వరారు అన్నే కాబట్టి నేను పురాణాల్లో ఉన్న ఎన్నో విషయాలు డాక్టర్లను అడుగుతుంటే వాళ్ళు నిజమేనంటే ఇవన్నీ అంటుంటారు నేను శరత్కాలంలో అమ్మవారి పూజ ఎందుకు చేస్తారు అన్నదాని గురించి దేవీ భాగవతంలో ఉన్న విషయాల్ని కొన్నింటినీసారి డాక్టర్ గారిని అడిగితే ఆయన నాకు తెల్లబోయే రహస్యాలు చెప్పాడు మీరు చెప్పినవే హ్యూమన్ ఎనాటమీలోకి మార్చి చెప్తే మాకేం చెప్తారంటే చలికాలంలో తమంత తాముగా నాడులన్నీ కూడా సన్నబడిపోతాయి చలిగాలికి కొవ్వు చిన్న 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 గింజల్లా ఉండి పరిగెడుతుంటుంది రక్తంలో ఎప్పుడైతే నాడులు ఇలా రక్తనాళాలు సంకోచించాయో అది వెళ్ళి ఆగుతుంది వెనక నుంచి వస్తున్నదొచ్చి దాన్ని తగులుకుని ఆగుతుంది గసగసాలు ఒకదాన్నొకటి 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 తగులుకున్నట్టుగా తగులుకుని ముద్ద కట్టి ఆగుతుంది రక్త ప్రవాహం ఆగిపోయి స్ట్రోక్స్ వస్తాయి చలికాలంలో స్ట్రోక్స్ వస్తాయి కాబట్టి అలా రాకుండా ఉండడానికి దేవీ నవరాత్రులు చేయిస్తారు దేవీ నవరాత్రుల్లో మృత్యుధంస్త్ర బయటికి వస్తుందని చెప్పడానికి కారణం అది అని నేను ఒకసారి దేవీ భాగవతం శ్లోకాలు మా ఇంటికి వచ్చిన డాక్టర్ గారికి చూపిస్తే యథార్థంగా మాకు వైద్యం చెప్పినప్పుడు దీన్ని ఇంగ్లీష్లో ఇలా చెప్పారండి దాన్ని ఆ రోజు ఋషులు ఇలా అని ఆయన తెల్లబోయాడు కాబట్టి మన ఋషులు అద్భుతంగా దాన్ని అన్వయం చేసి తీసుకొచ్చి చూపిస్తారు కడుపులో పదార్థము పూర్తిగా అయిపోయేంత వరకు మళ్ళీ పదార్థం అందులో వెయ్యకూడదు మీరు ప్రతిరోజు అలా వేస్తూ పెడుతున్నారనుకోండి మళ్ళీ అది కడుపు ఖాళీ అవగానే మళ్ళీ వేశారు మళ్ళీ అందులోంచి రసాయనాలు ఊరాలి అది మళ్ళీ తిరుగుతూ ఉండాలి మీ ప్రయత్నం లేకుండా మీ ఎప్పుడూ తిరుగుతూ మీ ప్రయత్నం లేకుండా ఆగిపోయేటటువంటి స్పందనలు శరీరంలో ఈశ్వరాధీనములై కొన్ని ఉంటాయి వాటిని మీరు అసలు ఆపలేరు ఊపిరితిత్తి గుండె ఇలాంటివి మీరు ఆపు అని లేరు నువ్వు విశ్రాంతి తీసుకోవాలన్నా ఆగను ఆగను ప్రయత్నపూర్వకంగా మిగిలిన వాటి ఆరోగ్యం కోసం ఒక దాన్ని ఆపమని చెప్పింది శాస్త్రం దేన్ని ఆపాలి అంటే కడుపులో ఉన్న కండరముల యొక్క కదలికకి విశ్రాంతినిమ్మని చెప్పింది కడుపులో ఉన్న కండరములకు విశ్రాంతిని ఎవరిస్తారో అటువంటి వారి ఆరోగ్యము బాగుంటుంది అని కడుపులో ఉన్న కండరముల కదలిక ఎప్పుడు ఆగుతుందంటే దాని లోపల పదార్థమును వేయడం ఆపితే ఆగుతుంది అందుకు ఏం చేస్తారంటే ఉపవాసము అన్న పేరుతో లోపల పదార్థం వెయ్యరు వేయకపోతే ఏమవుతుందంటే కండరములు కదలం కండరములు కదలకపోతే కంటికి కడుపుకి దగ్గిరి సంబంధం కడుపు నిండకపోతే కడుపు ఖాళీగా ఉంటే కను రెప్పపడదు కనురెప్ప పడకపోతే మీరు ఈశ్వరుడు ఎందు దృష్టి నిలబెట్టి ఈశ్వరుడు యొక్క ఆరాధన చేయగలరు కాబట్టి ఉపవాసం అన్న దాంట్లో అన్నం తినకుండా ఉండడం అనేటటువంటిది ప్రధానమైన నియమము దీనికి మినహాయింపించి ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడని వాళ్ళని ఇద్దరికి చెప్పింది శాస్త్రం ఎనిమిదేళ్లకు ముందున్నవాడు ఎనభై ఏళ్ళు దాటినవాడు ఉపవాసం చేయరాదు జీవితంలో ఈ ఇద్దరికీ నిషేధం ఎనిమిదేళ్ళు కింద ఉన్న వయస్సు ఎనభై ఏళ్ళు పూర్తయిన వాళ్ళు ఉపవాసం చేస్తే పాపం వాళ్ళు చేయకూడదు ఎందుకని అంటే వాళ్ళ శరీరం అంగీకరించడం అందులోకి పదార్థాన్ని వేయకపోతే ఒప్పుకోదు మూడో మినహాయింపు ఒకరికి ఇచ్చింది కడుపులోకి పదార్థం వెయ్యకపోవడమే విషంగా మారిపోయి శరీరాన్ని పడగొట్టగలిగిన వ్యాధి ఏదైనా సంక్రమించి ఉంటే అంటే ఒక షుగర్ పేషెంట్ అనుకోండి ఆయన అలా ఉండిపోయాడు అనుకోండి ఫాస్టింగ్లో పడిపోతుంది కోమలోకి వెళ్ళిపోతాడు అప్పుడు ఆయన పదార్థాన్ని శరీరం నిలబెట్టుకోవడానికి కావలసినంత పదార్థాన్ని లోపలికి పంపినా ఆయన ఉపవాసం చేసినవాడే మీరు ఎప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి శాస్త్రం ఎప్పుడు మాట్లాడినా చాలా ఉదారంగా మాట్లాడుతుంది శాస్త్రము కఠినంగా అసలు ఎప్పుడు ప్రవర్తించదు అలా చెయ్యలేరు మీరు నిజంగా చాలా కష్టం కాబట్టి ఎనిమిది సంవత్సరముల లోపు వాళ్ళు ఎనభై సంవత్సరములు దాటిన వారు ఉపవాసమును చేయరాదు ఉపవాసమును చేయరాదు అంటే పదార్థమును విసర్జించి ఉండరాదు కాబట్టి ఉపవాసము అన్న మాటలో మీ కడుపు కండరములు కదలకుండా విశ్రాంతి ఇచ్చుట అన్నది ప్రధాన ప్రక్రియ ఇది మీరు చూడండి ఇవాళ రేపు పెద్ద పెద్ద ప్లాంట్స్ కూడా షట్ డౌన్ అంటారు కావాలని ఆప్ చేస్తారు వాటి లాంగివిటీ పెరుగుతుంది జీవితకాలం పెరుగుతుందని అదే అన్వయం ఋషులు శరీరానికి చేశారు ఇది కూడా ఒక యంత్రాంగం ఇది ఒక తెప్ప ఇది ఉంటే నువ్వు పుణ్యం చేస్తావు ఇది ఉంటే నువ్వు ఇంకొక ధర్మకార్యం చేస్తావు అసలు ఇదే లేకపోతే ఇంకేం చేస్తావు ఇక జీవుడు చేసుకోవడానికి ఏం లేదు ఇది ఉపకరణం కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి నిలబెట్టుకోవాలంటే దీని ఆయుర్దాయం పెంచాలంటే రెండు రకాలుగానే పెంచాలి ఒకటి ఆవేశపడి ఊపిరి తీయకుండా ఉండాలి ఎందుకంటే ఊపిరిలలో ఆయుర్దాయం ఉంటుంది కాబట్టి రెండు అదే పనిగా దొరికింది కదా అని తింటూ ఉండకూడదు కాబట్టి ఉపవాసం చేయాలి ఈ రెండు ఎవడు చేస్తాడో వాడు అవుతాడు ఎవడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడో వాడు పాపం చేయడానికి దీర్ఘాయుష్మంతుడు కాకూడదు దేనికి దీర్ఘాయుష్మంతుడు కావాలి అంటే తన జీవుణ్ణి చక్క పెట్టుకోవడానికి దీర్ఘాయుష్మంతుడు కావాలి అలా చేసేటటువంటి ప్రక్రియలో వచ్చిన అద్భుతమైనటువంటి తిథి కాదశి ఏకాదశి నాడు సర్వేశాం భోజనద్వయం అన్నారు అది చాలా విచిత్రమైనటువంటి మాట ఈనాడు నువ్వు చెయ్యవలసినది ఏదో తెలుసా సర్వేషాం భోజనద్వయం ఈ శ్లోకం చాలా చమత్కారమైనటువంటి శ్లోకము అందరూ కూడా భోజనద్వయం రెండు మాటలు భోజనం చేయండి అదేమిటండి సర్వేషాం ద్వయం అయితే ఉపవాసం ఎక్కడుంది అందులో మరి ఇప్పటిదాకా మమ్మల్ని పట్టుకు పీకు తినేశావు శరీరం చెరుక్కర్రన్నావు దీన్ని నలిపేయాలన్నావు దీన్ని క్లేశ పెట్టాలన్నావు ఏకాదశి నాడు పెట్టకండి అన్నావు ఉపవాసం చెయ్యండి అన్నావు అలా ఇరవై నాలుగు ఏకాదు ఇరవై మూడు చేయకపోతే ముక్కోటి ఏకాదశి అయినా చెయ్యన్నావు ఇన్ని చెప్పిన వాడివి మళ్ళీ ఇప్పుడే ఉంటున్నావు ఏకా ఉంటున్నావుకాదశ్యాంతు కర్తవ్యం సర్వేషాం భోజనద్వయం కర్తవ్యం తప్పకుండా చెయ్యవలసిన పని ఏకాదశ్యాంతో ఏకాదశి నాడు ఏమి సర్వేషాం అందరికి భోజనద్వయం రెండు మాటలు భోజనం చేయండి మరి అదేమిటి ఇప్పటిదాకా నేను చెప్పిన శ్లో ఉపన్యాసం అంతా పోలా ఈ శ్లోకంలో అది ఎందుకు శ్లోకాలను అలా చేస్తారో తెలుసా అండి పెద్దలు ఋషులు మహాత్ములు చాలా అద్భుతమైన ప్రక్రియ చూపిస్తారు నీకు ఆ అనుమానం బాగా రావాలనే శ్లోకాలలా రచన చేస్తారు అప్పుడు నువ్వు సంతోషం ఏంటంటే నీకు కష్టపడకుండా నీకు కన్సెషన్ ఇచ్చేసినట్లు కనపడితే దాన్ని కన్ఫర్మ్ చేసేసుకోవడానికి తాపత్రయపడిపోతుంది సుఖపెట్టడానికి ఏదైనా ఛాన్స్ ఇచ్చామనుకోండి అబ్బా ప్రతి ప్రతీఏకాదశి నేను లోపు ఎనభై ఏళ్ళు పైకి ప్రతీఏ కాచినడు నువ్వు షుగర్ వ్యాధి గ్రస్తుండే అయితే ఎంత బాగుండో అనిపిస్తుంది ఎందుకంటే ఉపవాసం అక్కర్లేదోడు ఇచ్చి లోపల కానీ ఆ శ్లోకానికి అర్థం ఏంటంటే భో జన అంటే ఓ జనులారా మీ అందరికీ కూడా భోజన ద్వయం అంటే భోజనం రెండు మాటలు చేయండి అని కాదు భో అంటే ఓ జన జనులారా ద్వయం రెండు ఏకాదశ్యాంతు కర్తవ్యం సర్వేషాం అందరికీ ఏకాదశి నాడు రెండు నియమములు పాటించవలసినదే ఏమిటో తెలుసా రెండు నియమాలు శుద్ధోపమాస ప్రథమ శుద్ధోపవాసం ముక్కోటి ఏకాదశి నాడు ప్రత్యేకించి శుద్ధోపవాసం ద్వైతులు నిద్యలో ఉపవాసం చేస్తారు అసలు వాళ్ళు ఏకాదశి నాడు ద్వైత సంప్రదాయంలో వాళ్ళు వాళ్ళ ఇంటికి మీరు వెళ్ళినా నీళ్ళు ఇవ్వరు వాళ్ళు ఏకాదశి నాడు సత్యనారాయణ వ్రతం చేసుకోండి అంటే వాడు చేయరు ఎందుకో తెలుసా అండి ఈశ్వరుడికి నైవేద్యం పెట్టవలసి వస్తుంది ఈశ్వరుడికి నైవేద్యం పెట్టద్దు వ్రతం చేస్తే ఆయనకు కూడా పెట్టరు వాళ్ళు ఆయనకి పెట్టడం కాదు మీరు వాళ్ళు ఇంటికెడితే మీకు పండోకాయ కూడా చేతిలో పెట్టరు ఏమనుకోకండి మీరు ఏకాదశి నాడు వచ్చారు ఇవ్వలేమంటారు వాళ్ళు ఉమ్ము కూడా గుటక వెయ్యరు మంచినీళ్ళు కూడా తాగరు మరి అలా రోహిణీ కార్తిలోనూ అప్పుడు ఎలా ఉంటారండి అని మనకు అనుమానం వస్తుంది అలాగే ఉంటారు ఇక్కడ కాదు రాజస్థాన్ ఎడార్లో ఉంటారు తెలుసా అండి వాళ్ళకి ఈశ్వరుడి మీద ఉన్న నమ్మకం అటువంటిది ఏకాదశి వ్రతం వాళ్ళకంత గట్టిది ఒకసారి దైత సంప్రదాయంలో చాలా సమున్నతమైన స్థితిని పొందినటువంటి వారు చాలా లబ్ధ ప్రతిష్ఠులు నేను పేరు ఎందుకు వాడాలి బాగుండదు వారి ఇంటికి వెళ్ళాను నేను మా గోపాలకృష్ణ గారు మేము పెడితే ఆయన ఏకాదశి నాడు మేము వెళ్ళాం పెడితే ఆయన మీరు మీరేమనుకోకండి నేను మంచినీళ్ళు కూడా ఇవ్వను ఎదురుగుండా మామిడి చెట్ల కాయలు ఉన్నాయి కానీ నేను ఇవ్వనని ఆ ఇంట్లో ఉన్న నౌకర్ని పిలిచి నేను చూడకుండా వాళ్ళకి కాయలు కోసి వాళ్ళకి ఇవ్వన్నారు తప్ప ఆయన కోసం ఆయన చేతో ఇవ్వాల ఆయన పెట్టలేనివాడు కాడు పెట్టుకోనివాడు కాడు మహాత్ముడు చాలా గొప్పవాడు చాలా పెద్ద పదవి చేశాడు ఆయన ఇప్పటికీ ఆంధ్రదేశంలో స్మరింపబడుతుంటాడు ఎందుకో తెలుసా అండి ఆ సంప్రదాయం అటువంటిది వాళ్ళు ఏకాదశి నాడు శుద్ధోపవాసం వాళ్ళు నిజలోపవాసం నీటి గుటక కూడా వాళ్ళు వీరు తోపవాస ప్రథమ అది చేసేస్తే అయితే ఏదో మొత్తానికి నేను నానా కష్టాలు పడి ఏదో అశుద్ధోపవాసం చేసేస్తానండి మూడు వందల కోట్ల మూడు వందల మూడు కోట్ల ఏకాదశుల ఫలితం వచ్చేస్తుంది కదా అంటారేమో సత్కథా శ్రవణం తథాహ కేవలం తినకుండా కూర్చుంటే ఫలితం ఇవ్వరు సత్కథా శ్రవణం మీరు ఏదో భగవత్ సంబంధమైన విషయాన్ని వింటూ ఉండాలి ద్వాదశి హయ్యలు వచ్చేవారు ఏకాదశి తిథి పరి పరివ్యాప్తమై సేపో తినకుండా ఉండడం ఎంత ప్రధానమో ద్వాదశి ఘడియలు రాగానే తినేయడం అంత ప్రధానం ధర్మం మారిపోతుంది అంతే అందుకే అన్ని రోజుల కన్నా చాలా తొందరగా సద్యన్నం వండుకున్నట్టుగా తెల్లవారుఝాముని లేచి వంట చేసుకుని తినేసేది ఎప్పుడో తెలిసా అండి ద్వాదశి తినడు తింటారు ద్వాదశి పారణ మధ్యాహ్నం చేయకూడదు ద్వాదశి తిథి ప్రవేశించగానే చెయ్యాలి అందుకే ఏకాదశి వ్రతం చేసిన వాడికి శ్రీ మహావిష్ణువే అందేశారు అంబరీషుడికి దొరకరా అంబరీషోపాఖ్యానం ఏకాదశి వ్రతం కాదు ద్వాదశి గడియలు రాగానే నేను పాలన చెయ్యాలంటే కదా దుర్మాస మహర్షి రాకపోతే నీళ్లు పుచ్చేసుకో ఫోన్లేవయా మధ్యాహ్నం ఉండదా ద్వాదశి సాయంకాలం ఉండదా ఎప్పుడొస్తే అప్పుడే తింటానంటే కూర్చున్నాడా ద్వాదశ గడియలు వచ్చేస్తున్నాయి మరి ఏం చేయను రేపు నువ్వు భోజనం చేయకపోతే నీళ్లు తాగే అన్నాడు నీళ్లు తాగేస్తే కదా ఆయనకు పాపం వచ్చింది కాబట్టి ఏకాదశీ వ్రతం నాడు ఉపవాసం ఎంత ముఖ్యమో ద్వాదశి తిథి ప్రవేశించగానే ద్వాదశి గడియ తగలగానే అన్నం తినేయడం అంత ముఖ్యం అన్నం తినేయడం అంత ముఖ్యం అంటే చొక్కా వేసుకుని డైనింగ్ టేబుల్ మీద తినేస్తే ఏకాదశి వ్రతాన్ని కొక్కెత్తకపోతుంది అన్నం ఎలా తినాలో అలాగే తినాలి పైన చొక్కా బనీను లేకుండా శ్రద్ధాళువు అయి తినాలి నువ్వు ఏకాదశి ఉపవాసం చేసి ద్వాదశి నాడు ఇంకో వాళ్ళ ఇంట్లో హస్తోదకం పుచ్చుకున్నావు అనుకో నీ ఏకాదశి వ్రతం పనికిరాదు అది ఏ నిత్యము చిరించేటటువంటి వారు అటువంటి వారికి పనికి వస్తుంది లేదా ఏదో మహత్తరమైన ప్రయోజనం కోసం తప్పక బయట ఉండవలసి వస్తే వేరు తప్ప అసలు ఉపవాసం చేసిన వాడు తనింట తాను తినాలి ఎందుకో తెలుసా అండి మరి మీ ఇంట్లో ఈశ్వరుడు తులసిదాళం వేశావా మీ ఇంట్లో ఈశ్వరుడికి మహానైవేద్యం పెట్టావా ఆయన ఉపవాసం లేడక్కడా ఆయనకేది నైవేద్యం ఏది నేను మా ఇంటికి తాళం వేసేసి ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ ఉపవాసం ఏమిటి నేను ఇక్కడ ఉపవాసం చేశాను బాగుంది ద్వాదశినుడు మహానైవేద్యం ఎవరికి పెట్టను నా సింహాసనంలో స్వామి ఉన్నారా నా సింహాసనంలో స్వామికి అర్చన ఉండాలా ఆయనకి నేను హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి పదయోహ పాద్యం సమర్పయామి అని మహానైవేద్యం పెట్టానని నేను తినాలి నేను ఎవరికి పెట్టను నా భార్య ఏం పని చెప్పం చేసింది ఎక్కడ వండింది అందుకే పెద్ద పెద్ద నైమిత్తిక తిథులలో అసలు ఇల్లు విడిచిపెట్టి వెళ్ళకూడదు విడితే ఏమవుతుందంటే అసలు తను చేయడానికి అవకాశాన్ని కోల్పోతాడు మరి నువ్వు ఎందుకు వచ్చే గుట్టూరు అనొచ్చు ఇంతకన్నా గొప్ప విషయం ఏదో చెయ్యవలసిన అవసరం ఒకటి ఉంది ఈ సంవత్సరం నేను వదిలిపెట్టినా నేను అలా వెళ్ళడం వల్ల ఒక పెద్ద ప్రయోజనం ఒకటి జరగాలి అని నేను అనుకున్నప్పుడు నేను స్వామికి నమస్కారం చేసి బయలుదేరిపోతానంతే అప్పుడు అదొక త్యాగం నేను దాన్ని విడిచిపెట్టేసుకోవడమే త్యాగం అంతే అందుకే ఏకాదశీ వ్రతం అంటే ఏకాదశి వస్తుంది కదండి నేను బయటికి ఎలా వస్తానని అడగలను అంతేగాని ఏకాదశి వస్తుంటే నువ్వు బయటికి వెళ్ళిపోతే వ్రతం ఎలా చేస్తావు కాబట్టి గుంటూరు వచ్చి ఉపవాసం చేయిచ్చా చేయకూడదు ప్రథమ నిర్జలోపవాసమే అంతకన్నా మరి నేను మినహాయింపులు ఇచ్చి చెప్పడం నా వల్ల కాదు కానీ శాస్త్రం ఒక్కరి విషయంలో మినహాయింపించింది శరీర కష్టం చేసుకుని బ్రతికే వాడిని మాత్రం ఉపవాసం చెయ్యమని నిర్బంధించవద్దు వాడు పడిపోతాడు స్పృత తప్పి నీళ్లు తాగకపోతే కానీ అవకాశం ఉన్నవాళ్ళు మా